Welcome to my YouTube channel nishee vlogs. Today topic మూర్తిమత్వ వికాసం ప్రభావితం చేసే కారకాలు. Okay, start now. ప్రస్తుతం జరుగుతూ ఉన్న విషయాలను గురించి తెలిపేది చేతనం, అచేతనం, ఉపచేతనం, ఇది కాదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 చేతనం. నెక్స్ట్, పరీక్ష రాస్తున్న విద్యార్థి జవాబులను గుర్తుకు తెచ్చుకొని రాయడాన్ని ఫ్రాయిడ్ ప్రకారం ఏమంటారు? చేతనం, ఉపచేతనం, అచేతనం, ఆధ్యహం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 ఉపచేతనం. శిశువు తల్లిపాలు తాగుతూ తృప్తిని, ఆనందాన్ని పొందడం ఈ దశలో జరుగుతుందని ఫ్రాయిడ్ అభిప్రాయపడ్డాడు. మౌఖిక దశ, ఆసన దశ, గుప్త దశ, శిశ్న దశ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 మౌఖిక దశ. ఏ దశలో పిల్లలు అందిన వస్తువునల్లా నోట్లో పెట్టుకుంటారు? శిశ్న దశ, ఆసన దశ, గుప్త దశ, మౌఖిక దశ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 మౌఖిక దశ. పిల్లలకు టాయిలెట్ శిక్షణ తల్లిదండ్రులు ఏ దశలో ఇవ్వడం జరుగుతుంది? గుప్త దశ, శిశ్న దశ, జననాంగ దశ, ఆసన దశ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 ఆసన దశ. ఆడపిల్లలకు తండ్రిపైన, మగపిల్లలకు తల్లిపైన ప్రేమ పెరిగే వయసు లేదా దశ? ఆసన దశ, మౌఖిక దశ, శిశ్న దశ, గుప్త దశ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 శిశ్న దశ. ఇడిపస్ కాంప్లెక్స్ అంటే తల్లికి కుమారుని పట్ల ఆసక్తి, తల్లికి కూతురు పట్ల ఆసక్తి, మగపిల్లవానికి తల్లిపై ఆసక్తి, ఆడపిల్లలకు తల్లిపై ఆసక్తి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 మగపిల్లవానికి తల్లిపై ఆసక్తి.
మగపిల్లవానికి తల్లిపై ఆసక్తి, దానిని ఈడిపస్ కాంప్లెక్స్ అంటారు. ఆడపిల్లలు తండ్రి పట్ల ఆసక్తిని పెంపొందించుకుంటే దాన్ని ఫ్రాయిడ్ ప్రకారం ఏమని చెప్పవచ్చు? Oedipus complex, Electra complex, inferior complex, superior complex. Correct answer option 2, Electra complex. Next, మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని రూపొందించింది? Rogers, Fromm, Erikson, Pavlov. Correct answer option 4, Pavlov. పూర్వ వయోజన దశలో కనిపించేది? సన్నిహితత్వం, ఏకాంతం, చొరవ చూపడం, సన్నిహితత్వం, ఏకాంతం. ఆప్షన్ 4, సన్నిహితత్వం, ఏకాంతం is the correct answer. పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం కనిపించు దశ. పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధం కనిపించు దశ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1, కౌమార దశ. మాస్టర్ గ్లాండ్ అనేది దీని పేరు? పీయూష గ్రంథి, అధివృక్క గ్రంథి, థైరాయిడ్ గ్రంథి, క్లోమ గ్రంథి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1, పీయూష గ్రంథి. వ్యక్తి పెరుగుదలపై ప్రభావం చూపే గ్రంథి? అధివృక్క గ్రంథి, థైరాయిడ్ గ్రంథి, బీజ గ్రంథి, పీయూష గ్రంథి. ఆప్షన్ 4 కరెక్ట్ ఆన్సర్, పీయూష గ్రంథి. మూత్రపిండాలపై ఉండే గ్రంథి? అడ్రినల్, క్లోమ, బీజ, థైరాయిడ్. మూత్రపిండాలపై ఉండే గ్రంథి? ఆప్షన్ 1, అడ్రినల్ గ్రంథి. అడ్రినల్ గ్రంథి సరిగా పనిచేయకపోతే ఏర్పడేది? ఒంటరితనం, సోమరితనం, ఆవేశం, కోపం.
అడ్రినల్ గ్రంథి సరిగా పనిచేయకపోతే ఏర్పడేది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 సోమరితనం. వ్యక్తులలో గౌణ లైంగిక లక్షణాలు అభివృద్ధి చెందడానికి దోహదం చేసే గ్రంథి? బీజగ్రంథులు, క్లోమం, పీయూష గ్రంథి, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 బీజగ్రంథులు. వ్యక్తి తన గురించి తాను రాసుకునేది? వ్యక్తి చరిత్ర, స్వీయ చరిత్ర, ఆత్మభావన, పరిశీలన. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 స్వీయ చరిత్ర. విషయాలను ఉన్నది ఉన్నట్లు వ్యక్తపరచడానికి ఉపయోగించే మూర్తిమత్వ మాపనం? పరిశీలన, పరిశోధన, నిర్ధారణ మాపని, మూర్తిమత్వ శోధికలు. ఆప్షన్ 4 మూర్తిమత్వ శోధకులు ఇది కరెక్ట్ ఆన్సర్. MMPI అనే మూర్తిమత్వ శోధికలో ఎన్ని అంశాలు ఉంటాయి? 520, 530, 540, 550. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 550. ఒక వ్యక్తి గురించి ఇతరులు అంచనా వేసే పద్ధతి? శోధక, నిర్ధారణ మాపని, స్థితి పద్ధతి, జీవిత చరిత్ర. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 నిర్ధారణ మాపని. పరివేష ప్రభావం, ఔదార్య దోషం, కేంద్రీయ ప్రవృత్తి దోషం కనిపించే పద్ధతి? నిర్ధారణ మాపని, శోధక, ప్రక్షేపక, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ నిర్ధారణ మాపని. ఆప్షన్ 1 నిర్ధారణ మాపని. సిరామరకల పరీక్షను రూపొందించింది? Rorschach, Hermann Rorschach, Hermann Rorschach, Rorschach, Hermann Rorschach, Hermann Rorschach, Hermann Raman. Option 3 Hermann Rorschach is the correct answer. Rorschach సిరామరకల పద్ధతిలో, రోషాక్ సిరామరకల పరీక్షలో విషయానికి సంబంధించిన ఎన్ దేనిని తెలియజేస్తుంది? మానవ భాగం, జంతు భాగం, ప్రకృతి ఆకారాలు, ప్రాణరహితమైనవి. ఆప్షన్ 3 ప్రకృతి ఆకారాలు.
పద సంసర్గ పరీక్షను రూపొందించింది. పద సంసర్గ పరీక్షను రూపొందించింది కెంట్, రోస్నాఫ్, కెంట్, రోస్నాఫ్, ఏది కాదు. పద సంసర్గ పరీక్షను రూపొందించింది. Option 3, Kent, Rosoff is the correct answer. Children's apperception పరీక్షను రూపొందించింది. చిల్డ్రన్స్ అపర్సెప్షన్ పరీక్షను రూపొందించింది ఎల్ బెల్లాక్, ఎస్ బెల్లాక్, ఇద్దరు, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3, ఇద్దరు, ఎస్ బెల్లాక్, ఎల్ బెల్లాక్ ఇద్దరు. కుంటనాన్ని ఎదుర్కోవడానికి ఉపయోగపడేది? తప్పులను ఒప్పుకోవడం. కుంటనాన్ని ఎదుర్కోవడానికి ఉపయోగపడే తప్పులను ఒప్పుకోవడం, ఇతరుల సలహాలు తీసుకోకపోవడం, కాంక్షాస్థాయి ఎక్కువగా ఉండడం, నిజాయితీ లేకపోవడం. ఆప్షన్ 1, తప్పులను ఒప్పుకోవడం. తప్పులను ఒప్పుకోవడం. సంఘర్షణ గురించి పరిశోధన నిర్వహించింది. సంఘర్షణ గురించి పరిశోధన నిర్వహించింది Pavlov, Skinner, Bandura, Kurt Lewin. Option correct answer option 4 is the Kurt Lewin is the correct answer. మనం ఏర్పరచుకున్న గమ్యాలను చేరడంలో అడ్డంకులు ఏర్పడి వాటిని చేరలేకపోయినప్పుడు వ్యక్తిలో ఏర్పడేది? సంఘర్షణ, కుంటనం, సర్దుబాటు, విషమ యోజన. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2, కుంటనం. రెండు ఆకర్షణీయమైన అంశాల మధ్య వ్యక్తి చిక్కుకున్నప్పుడు ఏది కావాలనేది నిర్ణయించుకోలేని స్థితిని ఏ సంఘర్షణ అంటారు? ఉపగమ పరిహార సంఘర్షణ, ఉపగమ ఉపగమ సంఘర్షణ, పరిహార పరిహార సంఘర్షణ, ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2, ఉపగమ ఉపగమ సంఘర్షణ. ఒక ఇష్టమైన, ఒక ఇష్టం లేని రెండు లక్ష్యాల మధ్య చిక్కుకున్నప్పుడు ఏది కావాలనో నిర్ణయించుకోలేని స్థితిని ఏ సంఘర్షణగా చెప్పవచ్చు? ఉపగమ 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 పరిహార, ద్వి ఉపగమ పరిహార, పరిహార పరిహార. ఆప్షన్ 2, ఉపగమ పరిహార. వ్యక్తి మూర్తిమత్వం చిన్నాభిన్నం కాకుండా కాపాడేవి? రక్షక తంత్రాలు, రక్షక విశేషకాలు, రక్షక భేదాలు, రక్షక సూత్రాలు.
ఆప్షన్ 1 రక్షక తంత్రాలు the correct answer. ఒక రంగంలో రాణించలేని వారు ఇంకొక రంగంలో రాణించడాన్ని ఏమందురు? ఒక రంగంలో రాణించలేని వారు ఇంకొక రంగంలో రాణించడాన్ని ఏమందురు? హేతుకీకరణ, పరిహారం, ప్రతిగమనం, విస్థాపనం. ఆప్షన్ 2 పరిహారం is the correct answer. ఒక వ్యక్తి తాను చేసిన తప్పుకు తనను తాను సమర్థించుకోవడం ఈ రక్షక తంత్రం. ఒక వ్యక్తి తాను చేసిన తప్పుకు తనను తాను సమర్థించుకోవడం ఈ రక్షక తంత్రం. ప్రక్షేపణం, ప్రతిగమనం, పరిహారం, హేతుకీకరణం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 హేతుకీకరణం. పై అధికారి తిట్టినప్పుడు క్లర్క్ ఆ కోపాన్ని ఎవరి మీద చూపకుండా తనలో తానే అణుచుకున్నట్లయితే అది ఏ రక్షక తంత్రం? దమనం, ప్రతిగమనం, ప్రక్షేపణం, ఏదీ కాదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 దమనం. వ్యక్తులు కుంటనానికి గురైనప్పుడు పెద్దవారు కూడా కొన్ని సందర్భాలలో చిన్నపిల్లల వలె ఏడవడాన్ని ఏమంటారు? దమనం, ప్రతిగమనం, ఉపసంహరణ, ఉదాత్తీకరణం. ఆప్షన్ 2 ప్రతిగమనం. అందని ద్రాక్ష పుల్లన అనేది దమనం, ప్రతిగమనం, హేతుకీకరణం, ప్రతిచర్య. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 హేతుకీకరణం. తాను సాధించలేని విషయాలను తనకు సంబంధించిన వారు సాధించినప్పుడు దానిని తాను సాధించినట్లుగా తృప్తి చెందడాన్ని ఏ రక్షక తంత్రంగా చెప్పవచ్చు? విస్థాపనం, తదాత్తీకరణం, తదాత్మీకరణం, సానుభూతి. ఆప్షన్ 3 తదాత్మీకరణం is the correct answer. Cricket సరిగా ఆడలేని వ్యక్తి బంతి సరిగా విసరలేదని చెప్పడం ఏ రక్షక తంత్రం? విస్థాపనం, స్వైరకల్పన, ప్రక్షేపణం, సానుభూతి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 ప్రక్షేపణం. ప్రాంసుకాయుల శరీర నిర్మాణం సన్నగా పొట్టిగా, సన్నగా పొడవుగా, సన్నగా లావుగా, పొట్టిగా లావుగా. ఆప్షన్ 2 సన్నగా పొడవుగా. దూరాన ఉన్న వారి నుంచి కూడా సమాచారం ఈ పద్ధతి ద్వారా స్వీకరించవచ్చు. పరిశీలన, ఇంటర్వ్యూ, ప్రశ్నావళి, ఒంటర్వ్యూ.
Correct answer option 3, ప్రశ్నావళి. సన్నపిల్ల అని అందరిచే వెక్కిరించబడ్డ అమ్మాయి ఒక ప్రఖ్యాత డాక్టర్గా పేరు తెచ్చుకోవడం ఏ రక్షక తంత్రం? ప్రక్షేపణం, పరిహారం, తాదాత్మ్యీకరణం, దమనం. ఆప్షన్ 2, పరిహారం is the correct answer. నిజ జీవితంలో సాధించలేని విషయాలను పగటికలలు కంటూ వాటిని సాధించినట్లు ఊహించుకోవడాన్ని ఏమంటారు? సానుభూతి, అనుభూతి, స్వైరకల్పన, ఏది కాదు. ఆప్షన్ 3, స్వైరకల్పన is the correct answer. మూర్తిమత్వాన్ని అంచనా వేయడానికి రోషాక్ సిరామరకల పరీక్షలలో ఈ విషయాలను గమనిస్తారు. స్థానం, విషయం, నిర్ణాయకాలు, స్థానం, పరిణామం, నాయకుడు, స్థానం, విషయం, నాయకుడు, స్థానం, నిర్ణాయకాలు, పరిణామం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1, స్థానం, విషయం, నిర్ణాయకాలు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే please share to your friends. Thank you. Please subscribe.